ఎన్నికల వ్యయ వివరాలను సకాలంలో సమర్పించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అన్నారు. శుక్రవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థుల ప్రతినిధులతో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ ఎన్నికల వ్యయ వివరాలపై సమీక్షించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోటీ చేసిన ప్రతి అభ్యర్థి ఎన్నికల వ్యయ వివరాలను ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం సకాలంలో సమర్పించాలని అదనపు కలెక్టర్ అన్నారు. ఎన్నికల అభ్యర్థుల బ్యాంకు స్టేట్మెంట్ బిల్లులపై తప్పనిసరిగా పోటీ చేసిన అభ్యర్థి లేదా ఎన్నికల ఏజెంట్ సంతకం చేయాల్సి ఉంటుందని, ఎన్నికల ఖర్చుల వివరాలు నమోదు చేసిన ఏబీసీ రిజిస్టర్లలో ప్రతి పేజీపై తప్పనిసరిగా సంతకం ఉండాలని అన్నారు. డిసెంబర్ 29న అభ్యర్థి ఖర్చుల వివరాలు రీకన్సలేషన్ ఉంటుందని, దీనికి పూర్తి వివరాలతో అభ్యర్థుల ప్రతినిధులు హాజరు కావాలని, రీకన్సిలేషన్ పై అభ్యంతరాలను రాతపూర్వకంగా అందించాలని అదనపు కలెక్టర్ తెలిపారు. జనవరి 2 లోపు పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎన్నికల ఖర్చు వివరాలకు సంబంధించి ఫారం 16Aను సమర్పించాలని అన్నారు.
చెప్పినట్టుగా మీ రిప్లైస్ ఇవ్వండి, ఇచ్చిన దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్ చూపించండి. ఒకవేళ అలా లేకపోతే మనకి ఎలా ఆల్రెడీ షాడో అబ్జర్వేషన్ రిజిస్టర్ ఆల్రెడీ ఉంది, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతాం. అంటే మన దగ్గర డేటాకి మీది జరగాలి, ఈక్వల్గా ఉండాలి కాబట్టి కొన్ని వేరియేషన్స్ వచ్చినాయి. ఎగ్జాంపుల్ మాకు సో మీరు ఇచ్చే రిప్లై మీరు ఇచ్చారు, but they based on evidence only మేము చేస్తాము. మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా చూపించగలిగితే మీరు ప్రొడ్యూస్ చేస్తే ఇంతకుముందు చెప్పినట్టుగా so finally DO and observers decision తీసుకుని దాని ప్రకారం ఎక్స్పెండిచర్ ఫైండ్ అవుతుంది. So I think it is clear. ఇప్పుడు ఆల్రెడీ మేడం చెప్పారు schedule 1 to 11, schedule 1 to 11 ఏదైతే ఉందో ప్రాపర్గా ఫిల్ చేయండి. మళ్ళీ తీరా మీటింగ్కి వచ్చినప్పుడు అబ్జర్వర్ సార్ ఇచ్చే 1-2 డేస్ షెడ్యూల్ వాళ్ళది, ఆ వన్ డేలో షెడ్యూల్లో బై that time మీరు అది ఫుల్ షేప్లో రెడీ చేసుకుని వస్తే స్మూత్గా జరిగిపోతుంది మీటింగ్ కూడా. మేము ప్రింట్ చేసైనా ఇస్తాము, ఆర్ఓ ఆఫీస్లో తీసుకున్నా పర్వాలేదు. I think better మీరు బై టుడే ఈవినింగ్ ఆర్ఓ ఆఫీస్కి పంపిస్తాము, మీకు ఒక మెసేజ్ ఇస్తారు, then RO ఆఫీస్లో కలెక్ట్ చేసుకోండి.
ఈ సమావేశంలో జిల్లా సహకార అధికారి శ్రీమాల, ఎన్నికల సహాయ వ్యయ పరిశీలకులు అశోక్ కుమార్, ఎం శ్రీనివాస్, రవిబాబు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులు, ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.